నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అయితే నేను ఎప్పుడూ మీ ముందుకు ఒక్కొక్క ప్రతి నెలలోనూ వచ్చే రాజయోగాలను మాత్రమే వాటితో మాత్రమే నేను మీ ముందుకు వస్తాను అయితే ఈ రాజయోగాలు మహారాజయోగాలు యోగాలు ఇలాంటి వాటిలో స్పెషల్ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక మంచి జరగాలనే ఆశయంతో మీ ముందుకు ఈరోజు మరొక యోగాన్ని తీసుకొచ్చాను అయితే ఆ యోగం ఏంటంటే శుక్ర గ్రహము నక్షత్రంలోకి మారడం వల్ల వచ్చే అరుదైన రాజయోగం అనమాట అంటే మనకి ఈ గ్రహాలు ఒక్కొక్కసారి రాసుల్లో మారుతుంటాయి ఒక్కొక్కసారి నక్షత్రాలలో కూడా మార్పులు సంభవిస్తుంటాయి ఈసారి శుక్రగ్రహము నక్షత్రాలలో మారిందనమాట ఈ మారడం వల్ల ఎలాంటి చారిత్రాత్మక సంఘటనలు జరుగుతాయి ఆ రాసుల వాళ్ళకి ఎలాంటి మంచి ఫలితాలు వస్తాయి అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ఈ శుక్రగ్రహ మార్పులు నక్షత్ర మార్పులు ఏ సమయంలో ఏ రోజు నుంచి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అంటే కనుక జూన్ పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే గత నెల రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడులోనే సాయం అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషానికి శుక్రగ్రహము భరణీయ నక్షత్రంలోకి ప్రవేశించేసింది అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఆరు వారాల సమయం వరకు ఈ సమయము అంటే ఈ రాజయోగము ఉండబోతోంది ఆ సమయము ఎప్పుడు అంటే జూన్ ఇరవై ఆరు మళ్ళా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు గంటల సమయానికి శుక్రుడు కృతికా నక్షత్రంలోకి మారాడు అంటే భరణి నక్షత్రంలో నుంచి కుర్తికలోకి మారాడు ఇలా ఒకే సమయంలో ఒకే నెలలో రెండు నక్షత్రాలు శుక్రగ్రహం మారింది అయితే వీటి యొక్క ఫలితాలు కొన్ని కొన్ని రాసులు లక్కీ రాసులు రాజయోగాలే కాదు సుమండి ఈ రాజయోగాలలో కూడా నక్షత్ర రాజయోగాలను కూడా మీకు నేను అందిస్తున్నాను అయితే నాలుగు ఐదు రాసులు అయితే మాత్రము చాలా చక్కగా ఉండబోతున్నాయి మేషరాశి వృషభ రాశి మిథున రాశి ధనస్సు రాశి సింహము ఈ రాశుల వాళ్ళకి విశేషంగా ఉండబోతోంది అయితే ఇవి ఎందుకు లక్కీ రాశులు అనేది కూడా మీకు తెలియపరుస్తాను శుక్రగ్రహము సంపదకు సౌఖ్యానికి ఆనందానికి ప్రతీక అయితే ఇవి భరణి నక్షత్రం నుంచి నక్షత్రంలోకి మార్పు చెందిన సమయము అంటే జూన్ ఇరవై ఆరు వరకు మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాయి ఈ రాసుల వాళ్ళకి అంటే కనుక ఆర్థిక లాభాలు కెరియర్ లో గ్రోత్ ప్రమోషన్ ఉజ్వలత అంటే విపరీతమైన డ్రాస్టిక్ చేంజ్ ఇవ్వబోతోంది తర్వాత వైవాహికంగా అంటే వివాహపరంగా దాంపత్యంలోనూ గుడ్ రిలేషన్స్ ఉండబోతున్నాయి దీంతో పాటు ప్రజాదరణ సోషల్ మాధ్యమాలలో ఎవరైతే ఉన్నారో వారికి విశేషమైన స్థాయి లభించబోతోంది అయితే ఏ నెలలో ఎంతెంత కాలం ఉంటుంది అనేది కూడా మీకు తెలియపరుస్తా మీకు ఒక కన్ఫ్యూజన్ రావచ్చు ఏ నెలలో మేము చూసుకోవాలి ఎంతెంత సమయం ఉండబోతోంది అనే సందేహం లేకుండా అది కూడా మీకు ఇక్కడ ఇచ్చేస్తాను అయితే ఈ శుక్ర గ్రహము భరణి నక్షత్రంలో జూన్ పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు కృతికా నక్షత్రంలో జూన్ ఇరవై ఆరు నుంచి సుమారు జూలై పదో తారీఖు వరకు అనగా పన్నెండు రోజులు ఉండబోతోంది అయితే ఈ ఈ రెండు రోజులు చాలా గుర్తుపెట్టుకోండి వీలైతే స్కిప్ చేయకుండా నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి లేదా మరల మరల చూసే ప్రయత్నం చేసుకోండి శుక్రుడు స్వరాశిలోనే అంటే వృషభ రాశిలోనే జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఇరవై ఆరు వరకు ఉంటాడనమాట ఇది కూడా మీరు చాలా జాగ్రత్తగా ఏ రాశుల వాళ్ళకి ఏ సమయాల్లో అనేది చెప్పాను కాబట్టి రాసుకుని నేను చెప్పే పరిహారాలు కానీ ఈ యొక్క ఫలితాలు కానీ జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే మొత్తంగా చూసినట్టయితే జూన్ పదమూడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు సుమారుగా ఆరు వారాల పాటు ఈ శుక్రుడు సంచారం చేయబోతున్నాడు అనమాట విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడండి అయితే ఆ రాసులకే కాకుండా దేశ కాలమాన న్యాయ ఆర్థిక రాజకీయ రంగాల్లో కూడా మనం చూసుకోవాలి కదా ఇప్పుడు ఒక్కొక్క పరిధిలోను ఎలా ఉండబోతోంది అనేది చెప్తాను ముందుగా ఆర్థికంగా చూసినట్టయితే ద్రవ్య వేదన అంటే స్టాక్ మార్కెట్ లో కావచ్చు పెరుగుదల కనబడుతోంది టెక్ ఎఫ్ఎంసిజి ఐటి రంగాలలో వృద్ధి కూడా కనబడుతోంది తర్వాత విదేశ పెట్టుబడులు చాలా ఫ్లో ఎక్కువగా ఉండబోతోంది వృషభ మిథున ధనస్సు రాసుల కలిసే ఈ అనుసంధానం అనేది ఏర్పడబోతోంది తరువాత పేమెంట్ వ్యవస్థలో సౌకర్యాన్ని తీసుకొస్తున్నారు ఈ స్కామ్ల బార్యట ప్రజలు పడకుండా ఉండడం కోసము డిజిటల్ సేవలు ఈ కామర్స్ సేవలు అంటే చాలా మంది మనకి ఆ ఈ పేమెంట్లు జీపేలు ఫోన్ పేలు ఇలాంటి పేమెంట్లలో స్కామ్స్ ఎదుర్కొంటున్నారు కాబట్టి ప్రజలు మన ప్రజల కోసము మన ప్రభుత్వము కొత్త కొత్త టెక్నాలజీని మనకి అందుబాటులోకి తీసుకురాబోతోంది ఈ కామర్స్ ఒకటి డిజిటల్ సేవలు ఒకటి అందుబాటులోకి తీసుకొస్తోంది అయితే ఇంకా రాజకీయ పరిస్థితులు చూసినట్టయితే కనుక రాష్ట్ర ఎన్నికల సమీకరణాలు జరగబోతున్నాయి ఇప్పటికే జనవరి మార్చిలో గమనించినట్టయితే కనుక మే పద్నాలుగు నుంచి శుక్రయోగం కూడా మనకి కంజెక్టివ్ అవుతోంది దీనివల్ల కొంత మార్పులు జరిగే అవకాశం కూడా కనబడుతోంది అయితే ముఖ్యమైన నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటారు అంటే జూలై ఆగస్టు మధ్య కేంద్ర రాష్ట్రాలలో నిర్ణయాత్మక నిర్ పాలసీలు మనకి ప్రవేశపెట్టబడబోతారు అది ప్రజాదరణ పెరుగుతుంది ప్రజా ప్రజలకు ఇష్టమయ్యేటట్టుగానే ఉండబోతున్నాయి అయితే న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే కనుక పెండింగ్ కేసులు తీర్పుకు వచ్చేటట్టుగాను కొన్ని కీలకమైన ఆధారాలతో నిర్ణయాలు ఇవ్వడం జరుగుతుంది తరువాత మెరుగైన పబ్లిక్ సర్వీసెస్ ని మనకి న్యాయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి అందుబాటులోకి వస్తాయి తర్వాత రక్షణ విభాగం చూసినట్టయితే ఆర్మీ పోలీసులు ఆ ఆపరేషన్స్ అనేవి కొత్త కొత్తగా అంటే టెక్నాలజీ పరంగా కావచ్చు లేదా అంటే కొంచెం పటిష్టంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోబోతున్నారు సైబర్ సెక్యూరిటీ ఆధునికీకరణ చాలా ఫాస్ట్ గా తీసుకుంటున్నారు ఎందుకంటే సే సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటిని తగ్గించి ప్రజలకు మేలు చేయాలి అనే ధోరణిలో డిజిటల్ కి కొంచెం మార్పు చేర్పులు చేసి ప్రజల్ని సైబర్ నేరాలకు దూరంగా ఉంచే ప్రయత్నం మన ప్రభుత్వం తీసుకోబోతోంది చాలా చక్కని విషయం ఇది అయితే రాశివారిగా వారిగా దేశవ్యాప్తంగా ఈ యోగం ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ ఆర్థిక రంగం చూసినట్టయితే లాభాల వృద్ధి ఎంఎస్ఎంఈ ఆ ఎస్ఎంఈ విభాగాలలో మనకి ఉత్ప్రేరణ డెవలప్మెంట్ కనబడుతోంది రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే ఓవరాల్ గా రాజకీయ నాయకులకు జనాల యొక్క డిమాండ్ ఉంటుంది సార్వత్రిక అవగాహన ఏర్పడుతుంది ఇక న్యాయ వ్యవస్థ తీర్చుకున్నట్టయితే కనుక తీర్పు వేగవంతంగాను ట్రాన్స్పరెన్సీ గాను ఉండబోతోంది రక్షణ రంగం చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో భద్రతా ఏర్పాట్లు సైబర్ డ్రోన్స్ ఏర్పాటు చేయడము సాంకేతికంగా టెక్నికల్ గా మరింత బలం పుంజుకునేటట్టుగా ఉండబోతోంది అయితే సామాజిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ యువతలు మంచి మార్పు రావడము దీంతో పాటు స్త్రీ సాధికారికత యొక్క ఎక్కువగా ఉండబోతోంది అయితే అభివృద్ధి పరంగా చూసుకున్నట్టయితే కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ఐ ప్రాజెక్ట్స్ కానీ డిజిటల్ ఇండియాలో కానీ లేదా వైద్య విద్య రంగాలు డెవలప్ అవడం ఎక్కువగా మనం గమనించబోతున్నాము అయితే ఆ ఇవి వీటి పరంగా చూసుకున్నట్టయితే మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు మీకు సవివరంగా తెలియజేస్తా తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి పదవ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు దీని యొక్క ఫలితాలు ఏంటంటే ఉద్యోగంలో పురోగతి కనబడుతుంది డెవలప్మెంట్ గ్రోత్ మంచి హై పొజిషన్స్ అన్ని గోచరిస్తున్నాయి దీంతో పాటుగా అధికారులు మీ పై అధికారులు మీ బాస్లు మీకు అనుకూలంగా ఉండబోతున్నారు అంటే మీ వారు శుభవార్తలు చెప్పడం కానీ ఇలాంటివేవో మీకు ఏర్పాటు చేయబోతున్నారు అయితే మీకు ఒక చిన్న మంత్రాన్ని ఇస్తున్నాను దాన్ని గనక అనుష్ఠానం చేసినట్టయితే జపం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు అయితే ఓం శ్రీం శుక్రాయ నమ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి ఎలా చదవాలి అంటే కనుక ఆ దంపతులు ఇద్దరు కలిసి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి మీ మధ్య అన్యోన్యత కనబడుతుంది అయితే ఆ దీనివల్ల ఫలితం ఏంటంటే సోషల్ స్టేటస్ పెరుగుతుంది మీరు ఏదైతే కార్యాన్ని అనుకుంటారో ఆ కార్యసిద్ధి కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి నమస్తే ఆ అయితే ఈ శుక్రుడు ఈ రా నక్షత్రం నుంచి నక్షత్రం ఇక్కడ చాలా గమనించాలి రాశి నుంచి రాశి కాదు నక్షత్రం నుంచి నక్షత్రం మారినప్పుడు ఆ ఓవరాల్ గా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే కనుక జూన్ పదమూడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ఉంటాడు ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి అయితే ఆ సమయంలో నేను ఇందాక చెప్పినట్టుగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ పనులు చేసుకోవాలి అనేది చెప్పాను ఆ సమయాన్ని అలా ఉపయోగించుకోండి అయితే ఈ నేపథ్యంలో ఆరు వారాలు శుభప్రాయ చిత్తకాలం కాలం అనమాట మీరు ఏదైనా తప్పులు చేసినా దాన్ని ప్రాయశ్చిత్తంగా తీసుకొని ఈ సమయంలో ప్రా ప్రాయశ్చిత్తం తీసుకోండి రెండోది నాలుగైదు రాసులు బాగుంటాయని చెప్పాను కదా అది మేష వృషభ మిథున ధనస్సు సింహరాశులు చాలా చక్కగా ఉండబోతున్నాయి ఎలా ఆర్థికంగాను కెరియర్ పరంగాను కుటుంబ పరంగాను చక్కగా ఉండబోతున్నారు అయితే ఇంకా దేశవ్యాప్తంగా ఓవరాల్గా ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆర్థిక వృద్ధి ఉంటుంది రాజకీయంలో కొత్త చరిత్రలు రాబోతున్నాయి న్యాయం పారదర్శకంగా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి పౌరుడికి అందుబాటులోకి వస్తుంది భద్రతలో మన దేశము టాప్ రేంజ్ లో ఉండబోతోంది అంటే భద్రతా ఏర్పాట్లు చాలా విస్తృతంగా తీసుకోబోతున్నారు అయితే ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు జూన్ పదమూడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ప్రతి ఒక్కళ్ళకు ఇది గోల్డెన్ పీరియడ్ దీన్ని వృధా చేసుకునే ప్రయత్నం అస్సలు చేసుకోకండి నమస్తే